Friends, welcome to our channel. మనమైతే ఇప్పుడు కనపర్తి ఉప్పు కొడారులో అయితే ఉన్నాము. ఉప్పు మడుల్ని ఎలా తయారు చేస్తారు అంటే, ఉన్న వాటిని వర్షాలకి పోయి ఉంటాయి, మట్టి మొత్తం కారిపోయి వాటిని ఎలా బాగు చేస్తారు చూడండి. ఈ విధంగా అయితే లెవెల్ చేస్తారు మడి మొత్తం. అంటే వాటర్ పెడితే ఆ వాటర్ మొత్తం దానిలో ఒకే లెవెల్లో ఉండాలి, అప్పుడే ఉప్పు మంచిగా వస్తుంది. మధ్యలో కూడా హైట్ ఉన్నా కానీ ఆ మట్టి మొత్తం లెవెల్ చేస్తున్నారు చూడండి. ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఫుల్ వీడియో మీకు ఉంటుంది చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.